Of the heat now. Get ready for the show.
Hi, అందరికీ నమస్కారం. చిరంజీవి గారి బర్త్డే ఈ మంత్ ట్వంటీ సెకండ్. ఈ సందర్భంగా Kiran TV థర్టీ ఎపిసోడ్స్ ప్రేక్షకులకు గిఫ్ట్గా ఇస్తుంది. అందులో భాగంగా మనం ఈరోజు మరణ మృదంగం సినిమా గురించి, దాని విశేషాల గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ ఎస్పి పవన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మరణ మృదంగం మొట్టమొదటి డాన్ ఫిలిం. ఇప్పుడు పూరి జగన్నాథ్ గారు ఆ సినిమాలు చేసేవాళ్ళు.
Correct correct మాఫియా
చిరంజీవి గారు ఆ రోజుల్లోనే మాఫియా నేపథ్యంలో చేశారు.
టచ్ చేశారు. ఎస్,
ఏంటి ఆ సినిమా విశేషాలు?
ఫస్ట్ నిజంగానే మాఫియా సినిమాలు చిరంజీవి గారు చేయటం ఫస్ట్ అండ్ లాస్ట్ సినిమా అదేనండి. మాఫియా ఎలా ఉంది అంటే నైన్టీన్ ఎయిటీస్లో వచ్చిన సినిమాలో మరణ మృదంగం రిటర్న్ బై యండమూరి వీరేంద్రనాథ్ గారు. So that is picturised at nineteen eighty three eighty four ఆ టైంలో, ఎయిటీ సెవెన్ అనుకుంటాను. సో it was released అండి. రిలీజ్ అవ్వగానే ఒక మంచి టాక్ తోటి సూపర్ హిట్ అయిపోయింది సినిమా. దానికి తోడు ఏంటంటే ఒక మాఫియా ఎలా పనిచేస్తుంది, ఒక నేర సామ్రాజ్యం అధినేతలు ఎలా ఉంటారు అంటే చీప్గా అలా ఉండదు, ఏదో స్ట్రీట్ రౌడీలు గుండెలు అలా ఉండదు, అదొక వ్యవస్థలాగా ఆ మాఫియా అనేది ఒక నెట్వర్క్ లాగా ఫామ్ అయ్యి దేశ ప్రధానమంత్రి దగ్గర నుండి కింద కలెక్టర్ వరకు అందరిని ఎలా ప్రభావితం చేస్తుంది అనేది కళ్ళ కట్టినట్టుగా తీశారు ఆ సినిమాని కోదండరామరెడ్డి గారు.
అవును అవును
సో ఇది first credit goes to the writer Yandamuri Veerendranath గారు అండి. ఎలా అంటే ఆయన సలీం శంకర్ అనే పాత్రని చార్లెస్ శోభరాజ్ నుండి ఇన్స్పిరేషన్గా తీసుకుని చేశారు.
తీసుకుంటారు.
వసంత దాదా అనే పాత్రని ఎవరు ఇన్స్పిరేషన్ తీసుకున్నారో తెలియదు కానీ దానికంటే అంటే ఒక రేపులు చేసి గోవాలో మర్డర్స్ చేసి విదేశీ యువతుల్ని దాదాపు ఒక రెండు వందల మందిని రేప్ చేసి చంపేసిన సలీం శంకర్ అంటే చార్లెస్ శోభరాజు, అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనకి తెలియదు కానీ వసంత దాదా లాంటి వాళ్ళు మాత్రం ఇప్పుడు కోకొల్లలు చాలామంది ఉన్నారు.
అవును
అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ఒక ముప్పై నలభై ఏళ్ల కిందటే ఇంత ఊహించారా అంటే ఇంత మాఫియా అనేది ఇలా పేట్రేగిపోతుంది ఎందుకు సార్?
అవును
నిన్నటికి నిన్న కూడా మన గంజాయి స్మగ్లర్స్ని పట్టుకున్నారు.
అవును
అంటే చిన్న స్మగ్లింగ్ దగ్గర నుండి అన్నిటికీ దాని మీద పెద్ద హస్తాలు ఎలా ఉంటాయి, గవర్నమెంట్ ప్రభుత్వాధికారుల హస్తం ఎలా ఉంటుంది, కొంతమంది లంచగొండుల ఇది ఎలా ఉంటుంది, వాళ్ళని ఈ ఢిల్లీలో ఉండే వసంత దాదా ఒక ప్యారలల్ గవర్నమెంట్గా రన్ చేస్తుంటాడు అనే దాని మీద ఉంటుంది. దానికి చిరంజీవి గారు ఏంటి, ఆయన పోలీస్ ఇన్ఫార్మర్ ఈ సినిమాలో ఎలా కనెక్ట్ అయ్యాడు, ఆ మాఫియాని ఎలా అంతం చేయగలిగాడు అనేది స్టోరీ లైన్. ఈ స్టోరీలో సార్ తను ఒక క్యాజినో నడిపిస్తుంటాడు, బార్ క్యాజినో చిరంజీవి గారు నడిపిస్తూ ఉంటూనే పోలీస్కి ఇన్ఫార్మర్గా ఉంటూనే ఆయన ఈ మాఫియాకి ఎక్కడికక్కడ చెక్ పెడతాడనమాట.
ఉమ్, ఉమ్,
ఇందులో రాధ గారి పాత్ర కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
ఉమ్.
వెల్ ఎడ్యుకేటెడ్ అండ్ తను ఒక స్టాక్ హోమ్ అనే షేర్స్ సంబంధించిన కంపెనీలో బిగ్గెస్ట్ కంపెనీ ఆ స్టాక్ హోమ్ అనే దానిలో తను జనరల్ మేనేజర్గా పనిచేస్తుంటుంది.
కంప్ ఉమ్, ఉమ్.
తనకి ఒకానొక సందర్భంలో మాఫియాతోటి విభేదం రాధకి.
రాధక్. ఉమ్, ఉమ్.
రెండో హీరోయిన్ సుహాసిని గారు, విష్ణు శర్మ అనే తన అన్నయ్య విష్ణు శర్మ తను మాఫియాకి ఎలాగ కనెక్ట్ అయ్యాడు, ఎలా బాధితుడు అయ్యాడు మాఫియాకి అనేది ఈ స్టోరీలో లేయర్స్ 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 చాలా లేయర్స్ ఉంటాయి. చిరంజీవి గారు ఇటు సుహాసిని గారికి ఇటు రాధ గారికి ఎలా కనెక్ట్ చేయబడ్డారు, తర్వాత మాఫియా లీడరు ఇక్కడ సురేష్ ఒబెరాయ్ వసంత్ దాదా క్యారెక్టరు ఆ మాఫియా లీడర్ని ఎలా తుదముట్టించాడు అనేది క్లైమాక్స్లో అద్భుతంగా ఉంటుంది.
ప్రతి క్యారెక్టర్కి ఒక స్టోరీ ఉంది, దీంట్లో నేరేషన్ ఉంది.
ఎస్ ఎస్ రంజిత్ అని చెప్పి రంజిత్ గారు అండ్ సురేష్ ఒబెరాయ్ గారు ఇద్దరు బాలీవుడ్ విలన్స్, చాలా పాపులర్ విలన్స్.
ఉమ్,
వాళ్ళిద్దరూ తెలుగులో చేయటం అదే ఫస్ట్, అదే అదే లాస్ట్.
ఉమ్,
తర్వాత వాళ్ళు ఏ సినిమాలు చేసినట్టు నాకైతే తెలియదు.
ఉమ్.
మరణ మృదంగంలో ఇన్ని విశేషాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ సినిమా గురించి మనం మాట్లాడడానికి కూడా ఒకటి ఏంటంటే, చిరంజీవి అభిమానులు చాలామంది మనకి కొంతమంది కామెంట్స్ చేస్తారు, కొంతమంది లైక్స్ చేస్తారు, అది పక్కన పెడితే చాలామంది మెగాస్టార్ అభిమానులు ఆ పాత సినిమా తెర వెనుక సంగతులు, తెర ముందు సంగతులు మనం చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ముప్పై ఎపిసోడ్లు చేస్తున్న సందర్భంగా అందరూ ఫాలో అవుతున్నారు. నాకు కూడా చాలా కాల్స్ వస్తున్నాయి. అలాగే ఒక మెసేజ్లో కూడా మరణ మృదంగం సినిమా గురించి చేయండి, చాలా బాగుంటుంది సినిమా, మాకు దాని గురించి తెలుసుకోవాలని ఉంటుంది అని చాలామంది చెప్తారు. This is all about అంటే కొంచెం పోకిరి, ఇప్పుడున్న పోకిరి నలభై ఏళ్ల తర్వాత ముప్పై ఏళ్ల తర్వాత రెండు వేల తొమ్మిదిలోనూ పదిలోనూ వచ్చింది పోకిరి. ఇది ఇరవై ఐదేళ్ల కిందటే ఆ పోకిరికి ఇన్స్పిరేషన్ సినిమా లాగా అనిపిస్తుంది మరణ మృదంగం.
అవును. ఉమ్,
ఎందుకంటే అది కూడా మాఫియా రిలేటెడ్ పోకిరి కూడా. లాస్ట్కి తను ఒక పోలీస్ ఆఫీసర్ ఐపీఎస్గా కృష్ణ మనోహర్ ఇదవుతే ఇతను ఇన్ఫార్మర్, పోలీస్ ఇన్ఫార్మర్గా ఉంటాడు.
ఉమ్,
ఇందులో చిరంజీవి గారి నటన అత్యద్భుతం. అందులో ఆయన వేగం, ఆయన స్పీడ్ ఏంటనేది తెలుస్తుంది.
ఉమ్,
ఇందులో ఒక సీన్ ఉంటుందండి ఈ సినిమాలో సీను. అదేంటంటే రాధా గారిని విలన్ తీసుకొస్తాడు. విలన్ ఒక చోట తనని రేప్ చేయబోతాడు. రేప్ చేస్తుంటే అది కూడా ఏంటి, మాఫియా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. ఆ అమ్మాయి అమ్మాయితో గొడవ అవుతుంది మాఫియాకి.
ఉమ్,
తనని ఇది చేయమని సలీం శంకర్ క్యారెక్టర్ని రాధ దగ్గరికి పంపిస్తే ఆ టైంలో చిరంజీవి ఎంటర్ అవుతుంది.
ఉమ్,
ఇది ఓపెనింగ్లోనే ఉంటుంది, సినిమా స్టార్టింగ్లోనే ఉంటుంది. ఓపెనింగ్లో ఉండగానే లోపల ఒక పెద్ద గ్రౌండ్ లాగా ఉంటుంది. తను లైట్స్ వేసుకొని వస్తాడు. ఏంటి చిన్ని ఎక్కడున్నావు అంటాడు, తెలిసిన వాళ్ళలాగా.
ఉమ్, ఉమ్,
చాలా స్టైలిష్గా ఉంటుంది ఆ సీన్ మాత్రం.
ఉమ్, ఉమ్,
అతను సలీం శంకర్ అన్న విలన్ ఇట్లా చూస్తాడు, జానీ నీకు అనవసరమైన విషయాలు నువ్వు వేలు పెట్టుకో అని అంటాడు. అనేసి ఒక కత్తి ఇలా చూపిస్తాడనమాట. ఈ కత్తి ఇలా తీసే లోపు ఆయన చేతిలో ఇలా రివాల్వర్ తీస్తాడనమాట.
ఉమ్.
అది చాలా ఫాస్ట్గా తీసి, శంకర్ ఈ మధ్య కొన్నాను, ఎలా ఉంది, బాగుందా,
<laughs> ఆయన మార్క్.
హీరోయిజం, ఆ హీరోయిజం ఎలివేషను ఎలా ఉంటుందంటే అసలు కోదండరామిరెడ్డి గారు చిరంజీవి గారి కాంబినేషన్లో ఉండేది. మొన్న కూడా మన పసివాడి ప్రాణం గురించి ఐస్ క్రీమ్ సీన్ గురించి మాట్లాడుకున్నాం కదా, చాలా సింపుల్గా ఇలా తీసి ఎలా ఉంది అంటే అసలే అంత ఫాస్ట్గా తీస్తున్నాడు తను, కత్తి క్రిమినల్, బాగా అసలు కరడు కట్టిన క్రిమినల్, అంతకన్నా ఫాస్ట్గా తీసాడు అని అంటే ఒక విలన్ టాప్, ఆ విలన్ని కొట్టాడు అని అంటే హీరో ఇంకా టాప్ అనేది డైరెక్టర్ ఇంటెన్షన్ అనమాట. It's all directorial points, to be noted points అనమాట. ఒక డైరెక్టర్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళకి ఈ సినిమాలు, పాత సినిమాలన్నీ చూస్తే ఎందుకు ఆ సీన్ పెట్టారు, ఎందుకు అలా తీశారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. బయటికి వచ్చిన తర్వాత జానీ నువ్వు కాకపోతే వేరే ఎవరైనా కాపాడేవాళ్ళు నన్ను, దేశం గొడ్డుపోలేదు అంటది. నాకు కనీసం thanks కూడా చెప్పట్లేదు నువ్వు అని చిరంజీవి ఆయన ఆయన డ్రాప్ చేసిన తర్వాత దేశమేం గొడ్డుపోలేదు, నువ్వు కాకపోతే చాలామంది మగవాళ్ళు ఉన్నారు, వాళ్ళు కాపాడారు అలాగా అని చెప్పి దగ్గరికి లాక్కొని ముద్దు పెట్టుకుంటాడు. అపార్ట్మెంట్ వాళ్ళందరూ చూస్తుంటారు, ఎవరు రాలేదే మరి అని అంటాడు. అప్పుడు ఆ అమ్మాయికి జ్ఞానోదయం అవుతుంది, ఎస్ ఇలాంటి సమాజంలో ఉన్నాం మనం. అది కూడా ఆ సీన్ కూడా రొమాంటిక్ సీన్ కాదు, కావాలని చేస్తాడు హీరో. నీకు చూసావా ఎవరు రారు, నువ్వేదో అనుకుంటున్నావు, ఏదో మగవాళ్ళు వస్తారు, వాళ్ళు కాపాడతారు వీళ్ళు కాపాడతారని, ఎక్కడో ఒక చోట నువ్వు అందంగా ఉన్నానని నేను వచ్చాను బట్ అది అని చెప్పడం అనేది ఒక ప్రాక్టికాలిటీ. ఇప్పుడు నేటి సమాజంలో ఏదైతే జరుగుతుందో ప్రాక్టికాలిటీని చూపించే సీన్ అనమాట. ఇక ఇందులో సుహాసిని గారి రోల్ గురించి చెప్పుకుంటే చాలా అమాయకమైన పాత్ర. ఆ అమ్మాయి నర్సు కింద అటెండ్ అవుతుంటుంది, కంగారు పడిపోతుంటుంది, రాధ గారికి కనెక్ట్ అవుతుంది. ఆవిడ ఇంటర్వ్యూ అటెండ్ చేసే విధానం కూడా చాలా తమాషాగా ఉంటుంది. ఆ డాక్టర్ అడుగుతాడనమాట, నర్సుల కింద వచ్చేవాళ్ళని అందరూ వచ్చారా, ఓకే ఇప్పుడు ఇంటర్వ్యూలో ఒక మొదటి క్వశ్చను, తొమ్మిది కాకులు ఉన్నాయి, ఒక కాకిని తుపాకీతో కాల్చానంటే మిగిలినవి ఎక్కడో ఏమవుతాయి అని చెప్పి అడగటం. ఈ అమ్మాయి బయటకు వచ్చి ఫోన్ చేసి ఏమండి ఇప్పుడు ఇలా అడిగారు క్వశ్చన్ అంటే మూడు ఆప్షన్స్ చెప్పండి, చనిపోయిన కాకన్నా ఉంటుంది, లేకపోతే కాకులన్నీ ఎగిరిపోయి ఉంటాయి అని కొంచెం తమాషాగా కొంచెం ఫన్నీగా ఉంటుంది అనమాట.
ఆ రోజుల్లో ఇది ఫన్.
ఆ రోజుల్లో చాలా యా వెరీ మచ్ అసలు చాలా ఫన్ క్రియేటెడ్గా ఉంటుందండి. అలాగే చాలా ఫైట్స్ కూడా చాలా స్టైలిష్గా ఉంటాయి. ఒక చోట సుహాసిని గారు మాఫియా నుండి తప్పించుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి బస్ ఎక్కుతుంది. కంటి చూపుతోటి నాగేంద్ర బాబు గారు ఇందులో చేశారు.
నాగేంద్ర బాబు ఉంటాడు. అవును,
రాక్షసుడు సినిమా తర్వాత నాగేంద్ర బాబు గారు కొన్ని సినిమాలు వరుసగా చిరంజీవి గారి కాంబినేషన్ చిరంజీవి గారితో చేశారు. ఇందులో ఆయన క్యారెక్టర్ పేరు బిల్హనుడు.
బిలహనుడు.
బిల్హణుడు బిల్లు అంటుంటాడు.
ఉమ్.
అయితే సుహాసిని గారు వచ్చి కూర్చోగానే తనను రక్షించాలని వీళ్ళు డిసైడ్ అవుతారు.
ఉమ్.
డిసైడ్ అయ్యి అక్కడ ఆల్రెడీ వాళ్ళు హైజాక్ చేసి ఉంటారు, వాళ్ళు క్రిమినల్స్ ఉంటారు బస్ లోపల హైజాక్లో. జస్ట్ చిరంజీవి గారు ఐస్ తోటి బిల్హణుడి వంక చూడటం, బిల్హణుడు ఇమీడియట్గా ఒక సిగ్నల్ ఇవ్వటం, అది క్లియర్ కట్గా ప్రేక్షకులకు అర్థమవుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కళ్ళతోటి ఏం సిగ్నల్ ఇచ్చాడు, ఆయన ఏం చేస్తున్నాడు, ఏం చేయబోతున్నాడు అని. ఇది కూడా డైరెక్టర్ గొప్పతనం చేసిన చిరంజీవి గారి, నాగబాబు గారి ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్, ఓన్లీ ఎక్స్ప్రెషన్స్ తోటి ఉంటుంది ఆ ఫైట్.
ఉమ్.
వెళ్ళి ఆయన బస్సు లీడ్ తీసుకోగానే మళ్ళీ జానీ మొత్తం టేక్ ఓవర్ చేసి క్రిమినల్స్ అందరినీ కాల్చేస్తారు.
ఉమ్.
సో ఇంత బాగా చేసిన సీన్స్ ఉంటాయండి, అంటే ఒక డెప్త్ కనపడుతూ ఉంటుంది ప్రతి దానిలో, ప్రతి ఒక్క సీన్లో, ప్రతి ఒక్క నేరేషన్లో.
ఉమ్. సీన్
అలాగే ఇక చిరంజీవి గారి మార్క్, ఆయన ఏ సినిమా చేసినా కామిక్ టైమింగ్, కామెడీ టైమింగ్ కానీ అన్నీ వదలరు కదా.
అవును, అదొకటి చిరంజీవి గారి ప్రత్యేకత.
బిల్లు నేను కట్టాలా బిల్లు అంటది సుహాసిని ఒక డైలాగు. పర్లేదు అక్కర్లేదు అని చెప్పి నాగేంద్ర బాబు గారు బిల్లు చింపేసి వెళ్ళిపోతారు.
బిల్లు.
రే బిల్లు అని చెప్పి వెనకాల నుండి చిరంజీవి గారు అంటుంటారు. అసలు ఎంత ఫన్, ఎంత ఆ సినిమా నరేషన్ కానీ లేకపోతే ఆ స్టోరీ రాయడానికి కానీ ప్రతి అక్షరం ఒక సీను, ప్రతి సీను చాలా అందంగా మలిచారా. అసలు ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు ఎంత బాగుంటుంది, ఇంక్లూడింగ్ సాంగ్స్, ఇళయరాజా గారి సాంగ్స్, సరిగమ పదని సరసనస అనే సాంగ్ ఒకటి, కరిగిపోయాను కర్పూర వీణల అనే సాంగ్ ఒకటి, ఎవర్ గ్రీన్ సాంగ్స్ అండి.
అవును, ఎవర్ గ్రీన్ సాంగ్ ఇప్పటికీ.
రెడ్ ఎఫ్ఎంలోను దే దేనిలోను వాటికి కూడా ఎక్కువ సార్లు విన్న సాంగ్స్గా స్పాటిఫైలోను The Guinness రికార్డ్స్లో కూడా ఉన్నాయి మనకి.
అవును. ఓ
So this is all about Marana Mrudangam Kodanda.
Complete ఆయన కెరియర్లోనే డిఫరెంట్ సినిమా ఉన్నట్లు సార్ ఇది.
చాలా డిఫరెంట్ అండి, ఎందుకంటే మా మాఫియా నేపథ్యంలో చేయలేదు, డ్రగ్స్ నేపథ్యంలో త్రినేత్రుడు అనే సినిమా చేశారు కానీ చిరంజీవి గారు మాఫియా నేపథ్యంలో అసలు మాఫియా అనేది ఏంటి, అదొక నెట్వర్క్.
మళ్ళీ కూడా చేయలేదు, మళ్ళీ అటెండ్ చేయలేదు చేయలేదు.
లాస్ట్లో యండమూరి వీరేంద్రనాథ్ గారి నవల చదివినప్పుడు లాస్ట్లో ఒక లైన్ ఉంటుంది, అది నేను ఇప్పుడు ఈ మాఫియాలో ఒకడు కాకపోతే ఒకడు వస్తుంటాడు, వసంత దాదా కాకపోతే ఇంకొక వసంత ఇంకొక దాదా వస్తూ ఉంటారు. ఆ మాఫియా అనేది it's biggest network, దాన్ని ఎవరు అంతం చేయలేరు అని నేను రాద్దాం అనుకుని ఇక కథ సుఖాంతం అవ్వాలి కదా అనే ఉద్దేశంతో వసంత దాదాని ఉరితీశారని రాశాను అని యండమూరి వీరేంద్రనాథ్ గారు ఒక సందర్భంలో ఒక వేరే నవల గురించి ప్రస్తావనలో దీని గురించి కూడా చెప్పారు. అది నిజమే కదా అనిపిస్తుంది. ఇప్పుడు ఎంతమంది గుండాలు, ఎంతమంది మాఫియా ఎంత వికృతమైన నేర ప్రపంచంలో మనం ఉన్నాము కదా.
అవును, ముంబైలో దావూద్ ఇబ్రహీం ఎలా
దావుద్ ఇబ్రహీం అలాంటి వాళ్ళు అండర్, అంటే ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే ఆ సినిమాలో చాలామంది చాప కింద నీరులాగా ఉంది మాఫియా అనేది.
ఉమ్.
ఇప్పుడు అంతే కదా సార్, ఇప్పుడు మనకి గంజాయి స్మగ్లింగ్ జరుగుతుంది, ఇదివరకు మనకు తెలుసా?
ఆ, రూపం మార్చుకుంది ఇప్పుడు మాఫియా.
రూపం మార్కు మార్చుకుంది, ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా చెప్పారు, రూపం మార్చుకుంది.
ఆ, మార్చుకుంది. ఉమ్.
అదే ఇప్పుడు గంజాయి దొరికిందని అంటే మన పేపర్లో దొరికిందా ఓకే అని పక్కన పడేస్తున్నాం.
అవును
ఇదివరకు అది ఎంత సీరియస్గా ఉండే, డ్రగ్స్ వాడుతున్నారు అని అంటే అసలు మనకు తెలుసా?
అవును.
డ్రగ్స్ ఎవరన్నా వాడుతున్నారు అని అంటే ఎక్కడో ఎవరో అని.
అసలు ఎలా ఉంది అని
ఇప్పుడు మన పక్కింట్లోనే డ్రగ్స్ ఇదవుతున్నాయి, వాళ్ళు ఇది చేస్తున్నారు.
డ్రగ్స్.
ఈరోజు పేపర్లో కూడా డ్రగ్స్ వాడారు డాక్టర్స్ అని. మరి ఆ డ్రగ్స్ సప్లై చేసేది మాఫియానేగా.
అవును, అప్పుడే టచ్ చేశారు ఈ సినిమాని.
సో అప్పుడు టచ్ చేశారు, నలభై ఏళ్ల కిందటి సినిమా ఎలా చేశారు, అప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్ని అంచనా వేసి చేశారు అని అంటే హ్యాట్స్ ఆఫ్ అండి.
ఉమ్. ఇప్పుడున్న సినిమాలన్నీ అప్పుడు చేసేసారు వాళ్ళు, చేసేసి అప్పుడు టచ్ చేశారు. బట్ అయితే ఇప్పుడు ఆ సినిమా సార్ చిరంజీవి గారి తర్వాత ఇప్పుడు రీక్రియేట్ చేయాలంటే ఆ సినిమాని ఎవరున్నారు సార్ ఆ కథ చేయడానికి?
డైరెక్టర్ డైరెక్టర్స్ చాలామంది ఒకవేళ కారు చేయాలి, అది ఇంకా బాగా దాన్ని డిజైన్ చేసుకోవాలి అని అనుకుంటే డెఫినెట్గా బాగా చేసే డైరెక్టర్స్ మనకి టాలీవుడ్లో ఉన్నారు. మేబీ నాకు తెలిసి రామ్ చరణ్ గారు చేస్తే ఆ మాస్ లుక్ తోటి, ఎందుకంటే క్యాజినో చేస్తూ ఉంటారు, అదే I mean casino and bar నడిపిస్తూ ఒక రఫ్ లుక్లో ఉంటాడు ఆయన.
ఉమ్, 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 ఉమ్.
అలాగే పోలీసు ఇన్ఫార్మర్గా కూడా ఆయన ఉంటారు కాబట్టి ఆ మాఫియాకి ధీటుగా ఉండే పర్సనాలిటీ ఉంటుంది, ఒక మ్యాసివ్గా ఉంటుంది, మ్యాచోగా ఉంటుంది చిరంజీవి గారిది.
అవును, చి-
So might be Ram Charan గారు చాయిస్.
ఖచ్చితంగా సార్. అంటే చిరంజీవి గారి కెరియర్లో రామ్ చరణ్ గారు సినిమా, చిరంజీవి గారి సినిమాలు చేయాలనుకుంటే జగదేక వీరుడు అతిలోక సుందరి ఈ సినిమా చేయొచ్చు, చేయొచ్చు.
జగదేక వీరుడు ఒకటి రెడీ, ఇది సినిమా చేయించండి, ఎందుకంటే స్టైలిష్గా ఉంటుంది.
ఇది ఒక స్టైలిష్ ఉంటుంది, అది ఒక మైథాలజికల్, ఒక అది డిఫరెంట్గా ఉంటుంది.
Yes correct.
అవును. <laughs>
మరణ మృదంగం లాంటి సినిమాలు ఇప్పటికీ ఎప్పటికీ ఎవర్ గ్రీనే.
ఉమ్,
ఎందుకనంటే అప్పుడు పరిస్థితుల కన్నా ఇప్పుడు పరిస్థితులు ఇంకా దారుణంగా ఉన్నాయి కాబట్టి ఆ దారుణమైన పరిస్థితుల నేపథ్య నేపథ్యంలో ఒక హీరో ఎలివేషన్ అనేది అద్భుతంగా చేయొచ్చు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు పాన్ ఇండియా మాఫ్ ఇది నడు మానియా నడుస్తుంది కాబట్టి ఈ రెండు సినిమాలు కూడా పాన్ ఇండియాలో ఖచ్చితంగా సూపర్ హిట్ అయ్యే స్టోరీస్ స్టోరీస్ తప్పకుండా సార్.
ఎస్, ఛాన్స్ ఉంటుంది. ఎస్ ఎస్
మరో సినిమాతో మనం కలుసుకుందాం.
నమస్తే.